అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. మీరు తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసి వారు మిమ్మల్ని దీని నుండి బయటకు తీస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీరు డిప్రెషన్ నుండి తొందరగా బయటకు రాగలుగుతారు. పని పురోగతి కారణంగా వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. మీరు గట్టిగా కొనసాగగలుగుతారు. ఈసారి మీరు పెద్ద లక్ష్యాన్ని సాధించడంలో విజయవంతులవుతారు. పని కారణంగా జీవనశైలిలో మార్పు ముఖ్యము. పని ప్రభావితం అవుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. ఆదాయం మంచిగా ఉంటుంది. పని నిర్వహించబడుతుంది. మీకు స్నేహితుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. మధ్యాహ్నము ప్రయాణించడంలో సమస్యలన్నీ ఉండవచ్చు. తక్కువ ఆదాయము వల్ల మీకు ఆందోళన కాస్త పెరుగుతుంది. వ్యాపార సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఉద్యోగంలో బదిలీలు మొత్తం కూడా మంచిగా జరుగుతాయి. మరియు ప్రమోషన్ కోసం చేసే ప్రయత్నాలు కూడా మంచిగా సాగిపోతాయి. ఈరోజు ఆనందం సాయంత్రం పూట పొందగలుగుతారు. వైవాహిక సంబంధాలు మెరుగుపడతాయి. ఈరోజు మీరు చూసినట్లయితే కొంతమంది ప్రముఖులను కలుసుకుంటారు. వైవాహిక సంబంధాలు మెరుగుపడతాయి. ఇక ఈరోజు క్రమ పద్ధతిలో పనులను నిర్వహించడంలో మరియు సమన్వయాన్ని నిర్వహించడంలో విజయవంతులవుతారు. పెట్టుబడి సంబంధిత విషయాలపై ఎక్కువ దృష్టి పెడతారు. మరియు ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులలో కొంతమందికి మరి ఈరోజు శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఉంది కూడా ఉంది గ్రహచలనం రీత్యా. మరి ఆ శస్త్రచికిత్స కూడా ఈరోజు పూర్తిగా సవ్యంగా జరిగిపోతుంది. అనారోగ్యంగా ఉన్నటువంటి వారికి ఆరోగ్యం కొరకు మందులను సేకరిస్తారు. డాక్టర్ని సంప్రదించడం కూడా జరుగుతుంది. దానివల్ల కాస్త మనసు అనేది కలత చెందుతూ ఉంటుంది. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దానివల్ల మీ ఆరోగ్యం పాడయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. తొందరపాటు నిర్ణయాలను మాత్రం తీసుకోకండి. మీరు ఈరోజు మీ మీద మీకు ఎక్కువగా మీరు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆహారం కూడా సమతుల ఆహారం టైం ప్రకారం వేళ ప్రకారం భుజించడానికి మరియు వేళ ప్రకారం నిద్రపోవాలి. లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు అనేవి పెరుగుతాయి. జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. ఈ సమయంలో మరి చూసినట్లయితే మీ మీద మీకు ఎక్కువగా దృష్టి పెట్టాల్సినటువంటి సమయము. లక్కీ సంఖ్య 55, లక్కీ కలర్ అయితే బంగారు. మరి ఈ పరిహారంలో చూసినట్లయితే మరి ఈ రోజు పరిహారం కొరకు బలమురి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమురి ఎడమవైపు తిరిగి ఉన్న మూలికను ఈ రెండు కలిపి ఇంట్లో పెట్టుకుంటే మీకున్నటువంటి దోషాలు తొలగించబడతాయి, అన్ని శుభాలు కలుగుతాయి. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివలింగానికి పూజలు సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.